Tollywood సీనియర్ నటుడు ఫిష్ వెంకట్ అనారోగ్యంతో వెంటిలేటర్పై చికిత్స పొందుతున్న సంగతి తెలిసిందే. తాజా సమాచారం మేరకు ఆయన మృతి చెందారని తెలుస్తోంది. ఫిష్ వెంకట్ చివరి రోజుల్లో కఠినమైన పరిస్థితుల్ని ఎదుర్కొన్నారు. ఆయన రెండు కాళ్లు తొలగించారు. లివర్ పూర్తిగా పాడైంది. కిడ్నీ సమస్య తలెత్తడంతో రీప్లేస్ చేయాల్సి ఉందని డాక్టర్లు చెప్పారు. దీంతో ఆయన సతీమణి తమ దీనస్థితి గురించి మొరపెట్టుకున్నారు. ఆర్థికంగా ఆదుకోవాలని కూడా పిలుపునిచ్చారు. ఫిష్ వెంకట్ తీవ్ర అనారోగ్యంతో హైదరాబాద్ గాంధీ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో మెగాస్టార్ Chiranjeevi ఆర్థిక సాయం చేశారు. మూత్రపిండాల వైఫల్యం, అధిక రక్తపోటు, మధుమేహంతో బాధపడుతున్నారని కథనాలొచ్చాయి. రెండు కాళ్లు పోగొట్టుకుని ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని గాంధీ ఆస్పత్రిలో చికిత్స కొనసాగుతోందని తెలిసింది. అయితే అతడు ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మెగాస్టార్ Chiranjeevi, మెగా వారసుడు Ram Charan కూడా తనకు చికిత్స చేయించుకోవడానికి సహకరిస్తున్నారని వెల్లడించారు. తన పరిస్థితిని తెలుసుకుని తండ్రి కొడుకులు ఎంతగానో ఆర్థిక సహాయం చేశారని కూడా ఫిష్ వెంకట్ వెల్లడించారు. ఫిష్ వెంకట్ కష్టం చూసి పవర్ స్టార్ Pawan Kalyan 2 లక్షల ఆర్థిక సాయం అందించగా, నిర్మాత చదలవాడ లక్ష ఆర్థిక సహాయం చేశారు. యువ హీరో విశ్వక్ సేన్ సహా పలువురు ఆర్థిక సాయమందించారు. Fish Venkat Gabbar Singh చిత్రంలో నటించాడు. చాలా సినిమాల్లో విలన్ వేషాలతో పాటు కమెడియన్గా రాణించాడు. దాదాపు 100 పైగా చిత్రాల్లో నటించాడు.